జై శ్రీమన్నారాయణ. ఆధ్యాత్మిక బంధువులందరికీ నమస్కారం. సుమంగళి యోగము, ఐదవతనము అనే పదాలు అందరికీ పరిచయమే. పూజలు, వ్రతాలు, ఉపవాసాలు, దీపారాధనలు విశేషించి శ్రావణ ఆశ్వయుజ మాసాలలో అలాగే శుక్రవారాలలో అమ్మవారికి కుంకుమార్చనలు చేసి స్త్రీలు కోరే ఏకైక కోరిక సుమంగళి యోగం ప్రసాదించమని. యమధర్మరాజును మెప్పించి తన భర్త ప్రాణం తిరిగి పొంది తన ఐదవతనం కాపాడుకుంది పరమసాధ్వి సావిత్రి. అటువంటి హిందూ ధర్మంలో పుట్టడము నిజంగా మన అదృష్టము. ఐదవతనం అంటే అర్థమేమిటి? సుమంగళి యోగం కలగాలి అంటే ఏమి చెయ్యాలి? సహజంగా పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు ఇవి ఐదవతనానికి చిహ్నాలు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. వాస్తవానికి ఇవన్నీ కూడా వివాహానికంటే ముందే స్త్రీలు ధరిస్తారు. వివాహ సమయంలో వధువు జీవితంలోకి వచ్చే ఐదు వస్తువులే ఐదోతనానికి చిహ్నాలు. అందులో మొదటిది పాపెట్లో సింధూరం, రెండవది మంగళసూత్రం అదే తాళిబొట్టు, మూడవది నల్లపూసలు, నాలుగవది మెట్టెలు, ఐదవది భర్త. వివాహంతో స్త్రీ జీవితంలోకి ఈ ఐదు కొత్తగా వస్తాయి. భర్త ఉన్నంత వరకే ఉంటాయి. మంగళసూత్రము, నల్లపూసలు, పాపిడిలో కుంకుమ, కాలి మెట్టెలు స్త్రీ ఎప్పుడూ ధరించే ఉండాలి. సుమంగళిగా జీవించాలి అని ప్రతి స్త్రీ కోరుకుంటుంది. మరణించే వరకు సుమంగళిగానే జీవించాలి అంటే అమ్మవారి అనుగ్రహం కావాలి. స్త్రీ మెడలో మాంగళ్యం ఎంతకాలం ఉండాలి అన్నది పూర్తిగా నిర్ణయించే అధికారం ఒక్క అమ్మవారిదే. అమ్మవారికి తేలికగా చేసుకోగలిగింది, అమ్మవారికి చాలా ఇష్టమైన ఒక పూజ దేవీ భాగవతంలో స్వయంగా అమ్మవారే చెప్పారు. ఆ పూజ చేసుకున్న వారికి నిండు సుమంగళి యోగం కలుగుతుంది. అమ్మవారు స్వప్నదర్శనం కూడా కలుగుతుంది. ఇది నేను నా అనుభవంతో చెప్తున్నాను. పూజా వివరాలు నేను నెక్స్ట్ వీడియో చేసి మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయగలరు. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.